అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను ధనుర్మాసంలో ప్రత్యేకంగా పెళ్లి కాని యువతి యువకులు ఇద్దరూ, అలాగే జాతకంలో దోషాలు ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఆచరించవలసిన katyayani వ్రతం ఎలా చేసుకోవాలి, ఈ వ్రతానికి ఎటువంటి నియమాలను పాటించాలి, ఎవరెవరు ఈ వ్రతాన్ని చెయ్యవచ్చు, ఎప్పుడు చెయ్యాలి, ఎన్ని రోజులు చెయ్యాలి, అలాగే ఈ వ్రతాన్ని ఎవరికి చెయ్యాలి, ఎటువంటి నైవేద్యాలను మనం సమర్పించాలి అన్న పూర్తి విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అలాగే మీరు ఎటువంటి వీడియోని మిస్ కాకుండా చూడగలరు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
katyayani వ్రతం లేదా శ్రీ వ్రతం అని కూడా అంటారు. ఈ వ్రతాన్ని పూర్వం ఎవరు ఆచరించారు అంటే కనుక స్వయంగా పార్వతీదేవే ఈ వ్రతాన్ని ఆచరించి ఆ మహాదేవుణ్ణి భర్తగా పొందింది. సీతమ్మ తల్లి ఈ వ్రతాన్ని ఆచరించి శ్రీరాముణ్ణి, రుక్మిణీదేవి ఈ వ్రతాన్ని ఆచరించి శ్రీకృష్ణుణ్ణి, ఈ ధనుర్మాసంలోనే గోదాదేవి ఈ katyayani వ్రతాన్ని ఆచరించి రంగనాథ స్వామిని వివాహం చేసుకున్నది. గోపికలు కూడా ఈ ధనుర్మాసంలోనే katyayani వ్రతాన్ని ఆచరించి శ్రీకృష్ణ పరమాత్ముని సన్నిధికి చేరుకున్నారని పురాణ ఇతిహాసం. మరి ఇంత శక్తివంతమైన ఈ katyayani వ్రతాన్ని ఎవరు ఆచరించాలి అంటే కనుక పెళ్లి కాని అబ్బాయిలు అమ్మాయిలు ఇరువురూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఒకసారి వివాహం జరిగి రద్దయిన వారు అంటే విడాకులు తీసుకున్న వారు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. పూర్వ సువాసినులు కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. కుజదోషం ఉన్నవారు, జాతక దోషాలు ఉన్నవారు, నిశ్చితార్థమై పెళ్లి ఆగిపోయిన వారు, ఎన్ని పెళ్లి సంబంధాలు చూసినా కుదరక ఇబ్బంది పడుతున్నవారు, ఇలాంటి వారు అందరూ కూడా ఈ వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరించాలి. పెళ్లి కాని వారే కాదు, పెళ్ళైన స్త్రీలు కూడా ఈ వ్రతాన్ని వారి సౌభాగ్యం కోసం, సంతానం కోసం ఆచరించవచ్చు. ఈ వ్రతాన్ని ఎప్పుడు ఆచరించాలి అంటే కనుక ఈ కాలంలో చాలా మంది మంగళవారం పూట ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారు. అలాగే వారి జన్మ నక్షత్రం రోజున, మకర సంక్రాంతి, మాస సంక్రాంతి రోజున, పౌర్ణమి రోజున, ఇలా వివిధ రకాల రోజుల్లో ఆచరిస్తున్నారు. కానీ ఈ వ్రతాన్ని ముఖ్యంగా ధనుర్మాసంలోనే ఆచరించాలి. అప్పుడే మనం అనుకున్న పనులు జరగటమే కాకుండా విశేషమైన ఫలితాలు శీఘ్రంగా లభిస్తాయి. ఈ వ్రతాన్ని ఎన్ని రోజులు ఆచరించాలి అంటే కనుక ధనుర్మాసం నెల రోజులు కూడా ఈ వ్రతాన్ని ఆచరించాల్సి ఉంటుంది. ఒకవేళ అన్ని రోజులు మీరు చెయ్యలేమండి, సమయం లేదండి అనుకుంటే మీకు ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు కూడా ఈ వ్రతాన్ని ఈ ధనుర్మాసంలో ఆచరించండి. ఇప్పుడు ఈ వ్రతానికి తప్పనిసరిగా పాటించవలసిన ముఖ్య నియమాలను గురించి తెలుసుకుందాం. ఈ వ్రతాన్ని ఆచరించేవారు తప్పనిసరిగా శివపార్వతులు ఇద్దరి ఫోటో గాని ప్రతిమ గాని ఉంచుకొని ఆచరించాలి. అలాగే ఈ వ్రతాన్ని ఆచరిస్తున్న ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా తప్పనిసరిగా నియమ నిష్టలతోటి ఉండాలి. సాత్వికమైన ఆహారాన్నే స్వీకరించాలి. ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారాన్ని, మద్యాన్ని ముట్టుకోకూడదు. ఉల్లిపాయి, వెల్లుల్లిపాయి కూడా తినకుండా ఉంటేనే చాలా మంచిది. ఈ వ్రతాన్ని ఆచరించేవారు తప్పనిసరిగా భూశయనం చేయాలి. ఒకవేళ ఆరోగ్యరీత్యా మీరు చెయ్యలేము అనుకున్న వాళ్ళు మంచం మీద పడుకోవచ్చు. ఈ వ్రతాన్ని పెళ్ళైన స్త్రీలు కనుక నిర్వహిస్తూ ఉంటే తప్పనిసరిగా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఈ వ్రతం చేస్తున్న నాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఇతరుల పట్ల నిందించటం, అబద్ధాలు ఆడటం, ఇతరులతో గొడవలు పడటం ఎట్టి పరిస్థితుల్లో చేయవద్దు. ఇక ఈ వ్రతాన్ని ఆచరించవలసిన వాళ్ళు అతి ముఖ్యమైన నియమం చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. ఈ వ్రతాన్ని ఎప్పుడైనా సరే ధనుర్మాసంలో ఆచరించే వాళ్ళు తెల్లవారుజామున అంటే బ్రాహ్మీ ముహూర్తంలోనే ఈ వ్రతాన్ని ఆచరించాలి. మీరు సూర్యోదయానికి పూర్వమే స్నానాన్ని ఆచరించి ఈ వ్రతాన్ని కూడా పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు తెల్లవారుజామునే చన్నీటి స్నానాన్ని ఆచరించాలి. ఆరోగ్యరీత్యా ఎవరైనా ఇలా చెయ్యలేని వాళ్ళు వారు గోరువెచ్చని నీటితో స్నానాన్ని ఆచరించవచ్చును. ఈ వ్రతాన్ని దీక్షగా ఆచరించాలి అనుకున్న వాళ్ళు కలిశాన్ని పెట్టుకొని నెల రోజులు కూడా అఖండ దీపం కూడా పెట్టుకొని ఆచరించవచ్చు. లేదు మేం మామూలుగా పూజ చేసుకుంటాము అనుకునే వాళ్ళు కేవలం ఫోటో పెట్టుకొని లేదా విగ్రహాలు పెట్టుకొని నిత్య పూజలాగా మీరు ఆచరించవచ్చును. ఈ ధనుర్మాస పూజను నిర్వహిస్తున్న నెల రోజులు కూడా తప్పనిసరిగా ఇంటి ముందు ముగ్గు పెట్టాలి. ఆ ముగ్గు పైన గోమయంతో తయారు చేసిన అంటే ఆవు పేడతో తయారు చేసినటువంటి గొబ్బిళ్లను పెట్టి పసుపు కుంకాలు రకరకాల పువ్వులతోటి అలంకరించి మీరు పూజ చెయ్యాలి. ఇలా చేస్తే కనుక మీకు తప్పనిసరిగా మీకున్న దోషాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే లక్ష్మీదేవి, గౌరీదేవి ఆ గోమయంలో నివసిస్తారు కాబట్టి వారి అనుగ్రహం తప్పనిసరిగా కలుగుతుంది. ముఖ్యంగా స్త్రీలకు నెలసరి వచ్చిన సమయంలో ఆ 4 రోజులు మీరు ఈ వ్రతాన్ని వదిలేసి 5వ రోజున స్నానం చేసి మనసారా మానసికంగా పూజ చేసుకొని 6వ రోజున మళ్ళీ ఈ పూజను పునఃప్రారంభం చేయాల్సి ఉంటుంది. ఇక ఏదైనా అనుకోని అవాంతరాలు కనుక వచ్చి మైలు ఇలాంటివి ఏదైనా వస్తే కనుక అది పూర్తి అయిన తరువాత మళ్ళీ మీరు ఈ వ్రతాన్ని ఆరంభించవచ్చును. ఈ పూజకు కావాల్సిన ముఖ్య పూజా సామాగ్రి గురించి తెలుసుకుందాం. ఈ పూజకి ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్న పూజా సామాగ్రినే సరిపోతుంది. పూజ చేసుకునేది మీ పూజా మందిరంలో అయినా లేదు అంటే వేరుగా ఒక పూజా పీటను మీరు సిద్ధం చేసుకోవచ్చు. ఆ పూజా పీఠ మీద మీరు శివపార్వతుల ఫోటో గాని, శివ కుటుంబానికి చెందిన ఫోటో గాని పెట్టుకోవచ్చు. విగ్రహాలు ఉంటే చాలా మంచిది. ఎందుకంటే మీరు పంచామృతాల అభిషేకాన్ని నిర్వహించుకోవచ్చు. మీకు వీలు ఉండి సమయం ఉంది అనుకుంటే ప్రతి నిత్యము కూడా పసుపు గౌరమ్మను వినాయకుణ్ణి చేసుకొని పూజ చేసుకోవచ్చు. లేదు అంటే కనుక విగ్రహాలను పెట్టుకొని మీరు పూజను నిర్వహించుకోవచ్చు. ఇక ఈ పూజకు మీకు దొరికినట్లయితే మల్లెపూలను సేకరించుకోండి. అలాగే సన్నజాజి పువ్వులు, అవిస పువ్వులు, పారిజాత పువ్వులు, మందార పువ్వులు, అలాగే కలువ పువ్వులు కూడా మీకు దొరికితే వాటిని కూడా మీరు సేకరించుకొని తెచ్చుకోండి. లేదు మాకు ఇవేమీ దొరకలేదు అంటే మీకు ఏ రకమైన పువ్వులు దొరికితే ఆ రకమైన పువ్వులతోటే మీరు పూజను నిర్వహించుకోవచ్చు. ఇక తరువాతి ముఖ్య విషయం నైవేద్యాలు. మొదటి 15 రోజులు కూడా మీరు అమ్మవారికి కట్టుపొంగలిని నైవేద్యంగా పెట్టాలి. ఆ తరువాత 15 రోజులు కూడా దద్దోజనాన్ని మీరు నైవేద్యంగా నివేదించాల్సి ఉంటుంది. ఒకవేళ మేము అది కూడా పెట్టలేమండి, మాకు శక్తి లేదు అనుకునే వాళ్ళు బెల్లాన్ని లేదా పళ్లను నైవేద్యంగా మీరు సమర్పించవచ్చు, లేదా ఆవు పాలని మీరు నివేదించవచ్చు. ఇక వీటితో పాటు మీకు ముఖ్యంగా కావాల్సింది వివిధ రకాలైన ఫలాలు. ఆ ఫలాలతో రసాన్ని తీసి వాటితోటి ప్రత్యేకంగా శివపార్వతులు ఇద్దరికీ కూడా మీరు అభిషేకాన్ని నిర్వహిస్తే చాలా విశేషమైన ఫలితం లభిస్తుంది. అలాగే వీటితో పాటు పంచామృతాలను కూడా మీరు సిద్ధం చేసుకోండి. ఇక ధనుర్మాసంలో ఆచరించవలసిన కాత్యాయని వ్రత పూజా విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా తూర్పు దిక్కును గాని ఈశాన్యం దిక్కును గాని శుభ్రమైన ప్రదేశంలో ముందు ఆవు పేడతో గాని లేదా పసుపుతో గాని అలికి అక్కడ ముగ్గును పెట్టి దానిపైన ఒక పూజా పీటని సిద్ధం చేసుకోండి. ఇప్పుడు ఆ పీట పైన పసుపు రాసి బియ్య పిండితో అష్టదళ పద్మాల ముగ్గును ఉంచండి. మీరు కలిసం పెట్టుకుంటే కనుక కొంచెం బియ్యం పోసి దానిపైన కలశ స్థాపన చేసుకోండి. ఒకవేళ మీరు నిత్య పూజలాగా చేసుకోవాలి అనుకుంటే కనుక కేవలం ఫోటో పెట్టుకోండి. ఇప్పుడు పూజను ప్రారంభిద్దాం. ముందుగా దీపారాధన చెయ్యండి. ఆ తరువాత కేశవనామాలు చెప్పుకుంటూ ఆచమనీయం చెయ్యండి. తరువాత మీకున్న దోషాలు, అలాగే మీకున్న కోరికలు, ఎటువంటి భార్య రావాలి అని, ఎటువంటి భర్త కావాలి అని, మీకొచ్చిన కష్టం ఏదైనా సరే మీరు విన్నవించుకుంటూ మీ గోత్రనామాలు చెప్పుకొని మీరు సంకల్పాన్ని చెప్పండి. ఇక ఆ తరువాత ముందుగా విఘ్నేశ్వరుడికి ప్రార్థన చేసుకోండి.
ఆయనకి షోడశోపచార పూజను నిర్వహించండి. ఆ తరువాత మీరు ఈశ్వరునికి పార్వతీదేవికి కూడా షోడశోపచార పూజను నిర్వహించాల్సి ఉంటుంది. శ్రీ కాత్యాయని దేవ్యై నమః అని అనుకుంటూ అమ్మవారి ధ్యానాన్ని చెయ్యండి. అలాగే అమ్మవారిని అలాగే పరమేశ్వరుణ్ణి ఆవాహనం చేసుకొని వారికి వివిధ ఉపచారాలను నిర్వహించండి. ముఖ్యంగా ఈ నెల రోజులు కూడా అమ్మవారికి అలాగే పరమేశ్వరుడికి ఇద్దరికి కూడా పంచామృత స్నానాన్ని వివిధ ఫలరసాలతోటి తప్పనిసరిగా మీరు అభిషేకం చేయండి. ఆ తరువాత వివిధ రకాలైన పువ్వులతోటి, అక్షింతలతోటి, అలాగే కుంకుమతోటి అమ్మవారికి అధాంగ పూజను, అలాగే katyayani అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పూజను అర్చనను నిర్వహించండి. ఇక ఆ తరువాత ముఖ్యమైన పంచ ఉపచారాలను అమ్మవారికి నిర్వహించాలి. ధూపాన్ని చూపించాలి. ఆ తర్వాత దీపాన్ని దర్శింపచేయాలి. ఆ తరువాత నైవేద్యం నివేదించిన తరువాత తాంబూలం సమర్పించి మంగళ నీరాజనాలతోటి అమ్మవారిని అయ్యవారిని సేవించుకోవాలి. ఇక ఆ తరువాత మంత్రపుష్పాన్ని సమర్పించి ప్రదక్షిణా నమస్కారాలు చేసి వివిధ ఉపచారాలతోటి చామరం వీయాలి. ఇక ఆ తరువాత అక్షంతలను చేతిలో ధరించి వ్రతకథను వినాలి. వ్రతకథ అనంతరము కొన్ని అక్షంతలు అమ్మవారి మీద అయ్యవారి మీద వేసి మీ శిరస్సులపైన మిగిలినవి ధరించాలి. దీంతో ఉదయం పూట పూజ సమాప్తమవుతుంది. ముందుగా ప్రసాదాన్ని స్వీకరించి ఆ తర్వాతే మీరు అల్పాహారం కానీ భోజనం కానీ చేయాల్సి ఉంటుంది. మరలా సాయంత్రం కూడా మీరు ఇంత పూజ చెయ్యలేకపోయినా పునఃపూజ కింద పంచ ఉపచారాలనైనా మీరు తప్పనిసరిగా నిర్వహించాలి. ఈ రకంగా నెల రోజులు కూడా మీరు ప్రతి నిత్యము కూడా ఈ పూజను మీ యథాశక్తి కొలది నిర్వహించాల్సి ఉంటుంది. విన్నారు కదా, ధనుర్మాసంలో ఎంతో శక్తివంతమైన katyayani వ్రతం లేదా శ్రీ వ్రతం ఎలా నిర్వహించుకోవాలి, కలిగే ఫలితాలు ఏంటి, పాటించవలసిన నియమాలు ఏంటి, ఇలా ప్రతి విషయాన్ని తెలుసుకున్నారు కదా. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవా మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.